హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. ఇవాళ మనం రివ్యూ చేయబోతున్న సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఇది ఒక క్లాసిక్ రొమాంటిక్ కామెడీ సినిమా. కథకు వస్తే ఇది ఒక సింపుల్ ఎంటర్టైనింగ్ లవ్ స్టోరీ. ఇద్దరు కుటుంబాల మధ్య శత్రుత్వం ఉంటుంది. కానీ ఆ కుటుంబాల పిల్లలు ప్రేమలో పడతారు. ఆ ప్రేమ ఎలా విజయం సాధించిందో, వారి మధ్య వచ్చిన అడ్డంకులను వారు ఎలా దాటుకున్నారు అన్నదే కథ. కథ సాధారణమే అయినా దాన్ని చూపించిన తీరు చాలా ఫ్రెష్గా ఉంటుంది. కామెడీ, పాటలు, యాక్షన్ అన్నీ కలిపి మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. పవన్ కళ్యాణ్ గారి స్టైల్, డాన్స్, కోటిగారి మ్యూజిక్, బ్రహ్మానందం గారి కామెడీ టైమింగ్, క్లైమాక్స్లో వచ్చిన ఎమోషనల్ ఎలిమెంట్స్. కొన్ని సీన్స్ కాస్త లెంగ్తీగా అనిపించవచ్చు. అలాగే కథలో చాలా పాతికే ఫార్ములా ఉన్నా పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్ అందాన్ని మార్చేస్తుంది. మొత్తం మీద అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఒక మంచి డెబ్యూ మూవీ. పవన్ ఫ్యాన్స్ కోసం అయితే మిస్ అవ్వకూడదు. ఒకసారి రివిజిట్ చేయాల్సిన సినిమా. మరిన్ని సినిమా రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.